హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీలలో చాలా రకాలు ఉంటారు. అందులో తమకి ఇష్టమైన పురుషుని గురించి అనేక విధాలుగా పరితపిస్తూ ఉంటారు. అందులో కామానికి సంబంధించి అనేక రకాల సూచనలు వారికి తెలిసేలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి కోరికలను తీర్చుకోవడానికి, పురుషులను తమ వల్లో వేసుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారట. స్త్రీలకి సంభోగం కావాలంటే ఈ కొన్ని సూచనలు వారికి తెలిసేలా ప్రవర్తిస్తూ ఉంటారు. తన అందచందాలను చూపించి తనను మైకంలోకి లాగేసుకొని తన కోరికను తీర్చుకోవాలని చూస్తుందట. అలాగే చీర కొంగు జారకపోయినా కూడా మాటి మాటికి కొంగు సర్దుకోవడం చేస్తుంటారట. ఏ వ్యక్తితో అయితే ఆ కోరికను తీర్చుకోవాలనుకుంటారో వారితో డబల్ మీనింగ్ మాటలు మాట్లాడడం, తొంగి తొంగి వారిని దొంగచాటుగా చూడడం చేస్తుంటారట. ఆడది మగాడిని కోరుకుంటుందని కొన్నిసార్లు ఆమె కళ్ళను చూసి కనిపెట్టవచ్చు. ఆమె కళ్ళల్లో ఒక రకమైన మత్తు కనిపిస్తూ ఉంటుందట. అదేవిధంగా తన సన్నని నడుమును, ఆ నడుము కింద ఉన్న తన బొడ్డును చూపిస్తూ మురిసిపోతూ ఉంటారట. అలాగే మెడ భాగాలను, నడుము భాగాలను తడుముకుంటూ వారిలోని కామకోరికలను తెలిపే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారట. నచ్చిన పురుషుణ్ణి చూడగానే పెదాలను కొరకడం, కళ్ళను కొట్టడం లాంటివి చేస్తుంటారట. ఇలాంటి సంకేతాల ద్వారా వాళ్లకు సంభోగం కోరిక ఉందని తెలియజేస్తూ ఉంటారు. ఇలాంటివి చాలామంది పురుషులు అర్థం చేసుకోలేక సతమతమైపోతూ ఉంటారట. కొంతమంది అయితే భయపడుతూ ఉంటారని చెప్పడం జరిగింది. కొంతమంది పురుషులకు అర్థమైనప్పటికీ ఇలాంటి ఆడవాళ్ళ జోలికి వెళితే లేనిపోని చిక్కులు వస్తాయేమోనని అర్థమైనా కానట్టు నటిస్తారట. ఎందుకంటే స్త్రీలు వారికి అనుకూలంగా ఉంటే ఒకలాగా, రివర్స్ అయితే ఇంకోలాగా వారి ప్రవర్తన ఉంటుంది. కాబట్టి చాలామంది పురుషులు భయపడతారట. స్త్రీలు వారికి నచ్చినట్టు ఉంటే ఎలాంటి సమస్య ఉండదు. అదే వారికి నచ్చని విధంగా ప్రవర్తిస్తే గనుక వారిని ఏదైనా చేయడానికి వెనుకాడరు. నచ్చిన మగాడు దొరికితే అతనితో ఆ కామ కోరికలను తీర్చుకోవడానికి ఎంతకైనా తెగిస్తుంటారు. ఇలాంటి ఆడవాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఆ స్త్రీ మీకు నచ్చితే సరే, లేదంటే వారిని సున్నితంగా ప్రవర్తించి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. లేదంటే కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. మిత్రులారా, ఈ వీడియోను అందరు స్త్రీలను ఉద్దేశించి చెప్పడం లేదు, కొందరు మాత్రం ఇలాగే ఉంటారని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.